శుక్రవారం మదనపల్లి పట్టణంలోని దిగువకమ్మపల్లి నందు శ్రీ మారెమ్మ తల్లి స్వర్ణవర్ణ కవచధారిణిగా భక్తులకు దర్శనమిచ్చారు. నేడు మదనపల్లి పట్టణంలోని దిగువకమ్మపల్లి నందు వెలసిన శ్రీ మారెమ్మ తల్లి ఆలయం నందు శ్రావణమాస శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకుని మారెమ్మ తల్లి స్వర్ణవర్ణ కవచధారిణిగా భక్తుల నుండి పూజలు అందుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ శ్రావణ మాసం సందర్భంగా శుక్రవారం నాడు ఆలయంలో అమ్మవారు స్వర్ణవర్ణ కవచధారిణిగా భక్తులకు దర్శనం ఇవ్వడం జరిగిందన్నారు. ఉదయం నుండి అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అంతే.
ఇది కర్పూరం నీరాంజనం సమర్పయామి. నమస్కరోమి. అందుకు చెప్పండి మా పద్మప్రియే ప్రియే విష్ణు మనోరో పూరే తత్పాద పద్మం మహిసంధి దస్వ మమ.
వరలక్ష్మి వ్రతం సందర్భంగా మారమ్మ దేవత ఈరోజు వ్రతం జరిగింది. దీంట్లో అభిషేకంలో ఈరోజు అమ్మవారికి బంగారు తాపడము ఇవన్నీ చేయడం జరిగింది. భక్తాదులందరూ వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం.